ఫెడరేషన్ కమిటీ సభ్యులకు, ఇక్కడ ఉన్నటువంటి చిత్రపురి కార్మికులకు, డాన్సర్స్ కార్మికులకు, పత్రికా సోదరులకు, డ్యాన్స్ మాస్టర్స్కి అందరు కూడా నమస్కారం. మరి నూతనంగా డాన్సర్స్ ఎలక్షన్లో మొట్టమొదటిసారిగా ఒక మహిళ ప్రెసిడెంట్ కావడం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. సుమలత గారికి, కమిటీ సభ్యులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి జానీ మాస్టర్ అంటే ఎంతో పేరు సంపాదించినటువంటి వ్యక్తి, చిన్న స్థాయి నుండి దేశంలోనే ఒక మంచి మాస్టర్గా, ఒక కొరియోగ్రఫర్గా పేరు సంపాదించినారు. మరి తన మిస్సెస్ ఈరోజు వాళ్ళ మీద నమ్మకంతో డాన్సర్స్ అందరు కూడా వాళ్ళకు అవకాశం కల్పించినారు. వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా మేడం పనిచేయాలని చెప్పి కోరుకుంటూ, 40 సంవత్సరాలుగా సినీ పరిశ్రమకు మా ఫాదర్కి ఒక సంబంధము, ఒక ఫ్యామిలీ రిలేషన్షిప్గా అందరూ భావిస్తూ ఉంటారు. మరి గతంలో జరిగినటువంటి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో మా ఇంట్లో వ్యక్తికే ఒక అవకాశం వచ్చిందనే విధంగా సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్సు, సినీ ఫెడరేషన్ పెద్దలు అనిల్ అన్న వాళ్ళ టీం అంతా, కార్మికులు, డాన్సర్స్ ఎస్పెషల్లీ అందరు కూడా నా విజయం కోసం ఎంతో శ్రమించినారు. వారందరికీ కూడా మనసారా మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తాను. రేవంత్ అన్న బ్లెస్సింగ్స్, మా ప్రాంత ప్రజలు, సినీ పరిశ్రమ కార్మికులు అందరి ఆశీర్వాదంతోనే మీ ముందు ఎమ్మెల్యేగా ఈరోజు ఉన్నాను. తప్పకుండా మా ఫాదర్ ఎట్లయితే మీకు సపోర్ట్గా ఉంటున్నాడో భవిష్యత్తులో నేను కూడా మీకు అట్లనే, మా ఫాదర్తో పాటు నేను, మా తమ్ముడు, మా ఫ్యామిలీ అందరూ కూడా మీకు సపోర్ట్గా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మా సుమలత మేడంకి వాళ్ళ టీం సభ్యులందరూ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ thank you so much.
Federation council సభ్యులందరూ కూడా వేదిక మీదకి రావాల్సి కోరుచున్నాం. ఫెడరేషన్ కౌన్సిల్ సభ్యులు, వచ్చిన కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఒకసారి ఒక గ్రూప్ ఫోటో.
Cine డాన్సర్స్ ఓ ల్యాండ్ అది కూడా ఉంది, అది కూడా తొందరలో వీళ్ళతో మాట్లాడి, ఆల్మోస్ట్ అయిపోయింది, చిన్న ఇష్యూస్ ఉన్నాయి, అది కూడా సార్ట్అవుట్ చేసి అది కూడా చేసి పెడదాం, మీ ఆధ్వర్యంలోనే చేద్దాం. Thank you.